ఇప్పుడు నేను చెప్పే ఈ వీడియోని అన్ని రాసుల వారికి కూడా లాస్ట్లో వేసుకోండి. ఒక 5 to 6 minutes వరకు వచ్చే ఛాన్స్ ఉంది. మనకు జనవరి మాసంలో సంక్రాంతి తర్వాత నుంచి, అంటే మకర సంక్రమణం పూర్తయిన తర్వాత నుంచి జనవరి 16వ తారీఖు నుంచి ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా ఉన్నటువంటి చతుర్గ్రహ కూటమి, చతుర్గ్రహ సంచారము, అంటే సూర్యుడు మకరం నుంచి దాటి అతని యొక్క ప్రయాణం కొనసాగిస్తూ మార్చి 29వ తారీఖు వచ్చేసరికి అది షష్టగ్రహ కూటమిలోకి వెళ్ళిపోతుంది. అంటే మీనంలోకి ఈ గ్రహ సంచారం అంతా కూడా చేరుతుంది. సాధారణంగా ఏంటంటే మనకి షష్టగ్రహ కూటమి గతంలో వచ్చినప్పుడు 2021వ సంవత్సరంలో వచ్చినప్పుడు ఏంటంటే కర్కాటకంలోకి చంద్రుడు, అలాగే సింహ లగ్నంలోకి సూర్యుడు, అలాగే ఈ యొక్క సింహరాశిలోకి సూర్యుడు, అలాగే మకర రాశిలోకి శని, అలాగే ఈ యొక్క కన్యా రాశిలోకి బుధుడు, ఇలా ఆ గ్రహాలు ఆ సంచారం రావడం వల్ల, ఆ యొక్క గ్రహ సంచారం చేయడం వల్ల మంచి శుభ ఫలితాలు ఇచ్చాయి. కానీ ఇప్పుడు వచ్చేటువంటి ఈ యొక్క చతుర్గ్రహ షష్టగ్రహ కూటమి కాస్త ప్రమాదం అని చెప్పొచ్చు. ఎందుకంటే అన్నీ కూడా ఉచ్చ స్థితిలో కంటే కూడా నీచ స్థితిలోకి వెళ్ళిపోయి కేవలం శుక్రగ్రహం ఒకటి చాలా అనుకూలంగా ఉందని చెప్పొచ్చు. ఇక ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే కన్యారాశి వారికి, సింహరాశి వారికి బాగుందని చెప్పొచ్చు. అయితే అన్ని రాశుల వారికి కూడా బాగుండాలి అంటే మనం ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, ఎలాంటి ప్రతిఫలాన్ని పొందాలి? ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సూర్యుడికి శనికి పడదండి. తండ్రి కొడుకులకు విపరీతమైనటువంటి వైరము. అందుకే మకర సంక్రమణం జరిగే సమయము వాతావరణం కూడా మారిపోతుంది. వివాహాలు చేయడానికి కుదరదు. శుభ కార్యక్రమాలు, శుభాది క్రతువులు ఏవి కూడా చేయకుండా ఉండడం మంచిది. చలి కూడా తీవ్రత దాలుస్తుంది అని అంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ సమయాల్లో ఎవరైనా నూతనంగా ప్రారంభించేటువంటి వ్యాపారాలు ప్రారంభించకుండా ఉండడం మంచిది. అలాగే వీలైనంత వరకు కూడా ఆదిత్య హృదయాన్ని అందరూ కూడా చదువుకోవడం మంచిది. ఇప్పుడు నేను చెప్పేటువంటి శ్లోకము ఈ యొక్క 25 రోజుల పాటు, అంటే జనవరి 14, 15వ తారీఖు నుండి ప్రారంభించి ఫిబ్రవరి 2వ వారం వరకు కూడా ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఉదయాన్నే చదవడం అన్ని వర్గాల వారికి, స్త్రీలనే కాదు, ఉద్యోగస్తులనే కాదు, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వారే కాదు, అలాగే ఏదైనా కోర్టు కేసులున్న వాళ్ళే కాదు, అందరూ కూడా ఈ మంత్రాన్ని చదవచ్చు. ఆ మంత్రం ఏమిటంటే జపాకుసుమ సంకాశం కశ్యపేయం మహాద్యుతిం తుమోరం సర్వపాపజ్ఞం ప్రణతోస్మిం దివాకరం. లేదా సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఈ యొక్క మంత్రాన్ని చదవాలి. అలాగే విశేషంగా ఏవైనా మనం పూజ చేయదలుచుకుంటే ఆదిత్య హృదయం అనేటువంటిది మనం చదవకపోయినా ఆ మంత్రం కేవలం విన్నా కానీ అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయట. ప్రతిరోజు ఉదయం 6:30 నుంచి 7:30 మధ్య ప్రాంతంలో ఈ యొక్క మంత్ర పఠనం చేయడం చాలా చాలా శ్రేయస్సుకరం. ఇక ప్రత్యేకంగా గ్రహాలకు సంబంధించి బుధుడు, శుక్రుడు, అలాగే రాహు. ఈ యొక్క బుధ గ్రహానికి సంబంధించి, శుక్రగ్రహానికి సంబంధించి, రాహుగ్రహానికి సంబంధించినటువంటి ఏవైనా సరే మంత్రములు చేసుకోవడం, మంత్రములు చదవడం చాలా శ్రేయస్సుకరమని మనం వేద పురాణాల్లో చెప్పడం జరిగింది ఈ యొక్క మకర సంకరణ సమయంలో. కాబట్టి ఏ మంత్రం చదవాలి అంటే హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. మళ్ళీ చెప్తున్నానండి, హిమకుంద మృణాలాభం దైత్యానాం పరమంగురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం. ఈ మంత్రాన్ని రోజు ఉదయాన్నే లేదా అసుర సంధ్యా సమయంలో చదివితే చాలా మంచిది. ఎందుకంటే అసుర సంధ్యా సమయానికి శివగణములన్నీ కూడా భూమంతా సంచరిస్తున్న సమయంలో మనము శివనామ స్మరణ చేసిన, ఈ యొక్క శుక్రాచార్యుడి మంత్రం చేసిన రాక్షసులు, భూతప్రేత పిశాచాలు, గ్రహాలను ఇబ్బంది పెట్టేటువంటి ఇతర గ్రహాలు ఏవి రాకుండా శాంతి కూరుతాయి. ఎందుకంటే రాక్షసులందరికీ కూడా గురువు కాబట్టి రాహుగ్రహానికి శుక్రగ్రహానికి ఈ మంత్రం చదివినా స్వస్థత చేకూరుతుంది. ఇక ఉదయము లేదా సాయంత్రము మీ ఇంట్లో ఏదైనా చాంటింగ్ చేయదలుచుకుంటే ఓం నమో భగవతే నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని చాంటింగ్గా చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. లేదా ఓం నమో నారాయణాయ నమః అనేటువంటి మంత్రాన్ని కూడా రోజు చదవడం చాలా చాలా ఉత్తమం. విశేషంగా విప్ప నూనెతోని లేదా అష్టమూలికా తైలంతోని రోజు దీపారాధన చేయండి. చాలా చాలా విశేషమైనటువంటి ప్రతిఫలాలు పొందుతారు. ఈ యొక్క గ్రహస్థితుల వల్ల ఇబ్బంది పడేటువంటి వారెవ్వరూ కూడా ఇబ్బంది పడకుండా ఉంటారు. ఇక ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పవలసినటువంటి విషయం ఏమిటంటే, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా చాలా మంది పేరు బలం మీద జాతకాలు చెప్పండి అని చెప్పి ఫోన్లు చేస్తూ ఉన్నారు. డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా ఎవరైనా జాతకం చెప్తానంటే నమ్మకండి. నాతో సహా ఎవ్వరు అన్నా సరే నమ్మకండి. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైం లేకుండా జాతకం చెప్పడం అనేటువంటిది చాలా చాలా మూర్ఖత్వం. ఇప్పుడు పేరు బలం మీద చెప్పాలి అంటే రాము అన్న పేరు గల వాళ్ళందరూ ఒకేలా ఉంటారా? ఉండరు కదా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు పేరు బలంతో జాతకాలు చెప్పించుకోకండి. ఒకవేళ మీ పేరు గనక జన్మనామం అయితే, ఒక ఆయన పేరు కుల్లయ్య, ఎందుకంటే కు అనే అక్షరంతో పెట్టాలి, మూడు అక్షరాల్లో పెట్టాలంటే పుల్లయ్య అని పెట్టారు. ఆయనది జన్మనామం, జన్మనామాలు అలా ఉంటాయన్నమాట. కాబట్టి అలాంటి వారు మీరు చూయించుకోండి జాతకం, పర్లేదు. కానీ మీ జన్మనామం కాకుండా వ్యవహారం అంటే తాతల పేర్లో, తండ్రుల పేర్లో, దేవుళ్ళ పేర్లో పెట్టేశాము, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటో తెలియదు అనుకున్న వాళ్ళు చేయి చూయించుకొని hasta సాముద్రికం ద్వారా మీ జాతకాలు చూయించుకోవచ్చు. కానీ డేట్ ఆఫ్ బర్త్ టైంతో చూయించుకోవచ్చు. కానీ ఉత్త పేరుతో జాతకం చూయించుకోవడం అనేటువంటిది చాలా చాలా తప్పు, అది కరెక్ట్ కాదు. ఇక చాలామంది మాకు ఊరికనే ఫోన్ చేసి వాళ్ళు ఎక్కడ ఏ పరిస్థితుల్లో ఉన్నారో, మేము ఏ పరిస్థితుల్లో ఉన్నాము అనేది కూడా తెలవకుండా డైరెక్ట్గా జాతకం గురించి అడిగేస్తూ ఉన్నారు. దయచేసి అలా చేయకండి. వాట్సాప్ చేయండి, మీ కింద కనిపించేటువంటి నెంబర్తోని వాట్సాప్ చేయండి. అప్పుడు మీ ప్రాబ్లం ఏంటి, మీ డేట్ ఆఫ్ బర్త్ ఏంటి, టైం ఏంటో పెట్టండి. మా యొక్క టీం ఉంటుంది, వాళ్ళు మీతోని రెస్పాండ్ అవుతారు, మాట్లాడతారు. మీ యొక్క జాతకానికి సంబంధించిన ఇబ్బందా, వ్యవహారానికి సంబంధించిన ఇబ్బందా అన్నీ కూడా మాట్లాడి డీటెయిల్డ్గా మీతోని నాతో మాట్లాడడానికని ఒక టైం కేటాయిస్తారు. ఎందుకంటే పొద్దున్న లేస్తే ఫోన్ కాల్స్ బాగా వస్తున్నాయి, ఊరకనే మాట్లాడే వాళ్ళు, సరదాగా మాట్లాడే వాళ్ళు చాలామంది చేస్తున్నారు. అన్యథా భావించరాదు, అందరి ఇబ్బందులు తీర్చడానికి మేము ఉన్నాం. కానీ మీరు మాట్లాడే టైంలో వేరే వాళ్ళు ఇబ్బంది ఉన్న వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే జాతకానికి సంబంధించి కూడా పాపం ఎంతోమంది చాలా చోట్లకి వెళ్ళి 10,000, 20,000, 15,000 ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు. మీ జాతకం పూర్తిగా 60 పేజీల్లో చేత్తో రాయడం కుదరదు కాబట్టి కంప్యూటర్లో నేను క్యాలిక్యులేట్ చేసి 60 పేజీల్లో జాతకం ఇవ్వడం జరుగుతుంది. 60 కంటే ఎక్కువ కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. దీనికి కాను మేము తీసుకునేటువంటి రుసుము 2,111 రూపాయలు. ఇవి ఇంతకు మునుపే మేము చెప్పాము, జనవరి 1వ తారీఖు వరకు మాత్రం తక్కువ తీసుకుంటాము, తర్వాత నుంచి పెంచుతున్నామని చెప్పాము. అన్యదా భావించరాదు. కాస్త ఇబ్బంది ఉన్న వాళ్ళు మాతో కాంటాక్ట్ చేసి మాట్లాడి డీటెయిల్స్ అన్నీ కూడా తెలుసుకొని జాతకాన్ని పక్కాగా తెలుసుకోవడం చాలా ఉత్తమము. మీ జాతకం గురించి మీతో మాట్లాడి, అలాగే మీకు సంబంధించినటువంటి జాతక విశ్లేషణగా మీతో ఒక అరగంట సేపు మాట్లాడి ఏవైనా రెమెడీస్ చెప్తాము. ఊరికనే ఫోన్ చేసిన వాళ్ళు ఎవరికి కూడా హోమాలు చెప్పము. మాకు ఊరికనే ఫోన్ చేసి హోమాలు చేయించుకుంటామనే వాళ్ళు కూడా ఉన్నారు. అవసరమైతేనే హోమాలు చేయించుకోండి, డబ్బు వృధాగా ఖర్చు చేయకండి. అందరూ కూడా ఈ యొక్క నూతన సంవత్సరంలో సంతోషంగా ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి సంబంధించి ఈ యొక్క మాసంలో అనగా జనవరి 15వ, 16వ తారీఖు నుండి ఫిబ్రవరి 2వ వారం వరకు చూసుకున్నట్టయితే శ్రేష్టమైన మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. అయితే వీరు ఎటువంటి పనులు చేసినప్పటికీ చేసేటువంటి పనులలో మళ్ళీ ఒక్కసారి పరికించి చూసుకోవడం చాలా చాలా ఉత్తమం.
ఇప్పుడు ఉదాహరణకు మీరే ఒక పని చేసి పనంతా పర్ఫెక్ట్గా అయిందనుకున్నా మళ్ళీ వెరిఫై చేసుకోవడం మంచిది. అది విద్యార్థులు కానీ, గృహిణులు కానీ, అలాగే సినీ రాజకీయ రంగాల వారు కానీ, అలాగే ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ. అయితే ఎందుకు ఇలా చేయడం అనంటే మీకే తెలవకుండా మీరు చేసేటువంటి పనిలో తీవ్రమైనటువంటి శ్రద్ధాభక్తులు కలగడం వల్ల ఎక్కడైనా మిస్ అయ్యేటువంటి అవకాశం ఉంది. ఉదాహరణకు ఇంట్లో ఉన్న గృహిణులు ఉన్నారండి, వంట చేసేటప్పుడు గ్యాస్ బంద్ చేసా బంద్ చేయకుండా ఉంటే, లేదా బంద్ చేసిన తర్వాతకి మళ్ళీ ఏదో వెలిగిద్దాం అనుకుని ఏదో పని వచ్చి వెళ్ళిపోతే, పని మీద ఉన్న శ్రద్ధలో ఏమవుతుందనంటే ఆ మధ్యలో జరిగేటువంటి పనులు మర్చిపోతూ ఉంటారు. కాబట్టి ఎప్పటికప్పుడు మీరు సరిచూసుకోవడం ఉత్తమం. ఇక వీరికి అంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నప్పటికీ అంత నెగిటివిటీ అయితే ఏమీ లేదని చెప్పొచ్చు. ఉద్యోగస్తులు కానీ, విద్యార్థులు కానీ, గృహిణులు కానీ అంతగా ఏం లేదు. ఎవరైనా నిర్మాణ రంగంలో ఉన్నవారైతే గనక మీకు ఎవరో ఒక వ్యక్తి ద్వారా వచ్చేటువంటి కీలకమైనటువంటి సమాచారాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఏదైనా పనులు చేయడానికి వెళ్తారు, జాగ్రత్తగా ఉండండి. అది మంచి జరగచ్చు కాక మళ్ళీ ఒకసారి వెరిఫై చేసుకోవడం మంచిది. ఎందుకంటే చెప్పే కదా, మీకు పని మీద ఉన్నటువంటి శ్రద్ధ వల్ల ఏ ఒక్కటి ఇగ్నోర్ చేసినా ఆ నిర్మాణానికి సంబంధించి ఇబ్బందులు కలుగుతాయి. Point number 1. రెండోది, వ్యాపారస్తులు కూడా ఎలా అంటే ఒక మనిషిని నమ్మి ఒక వస్తువు కొనడం, ఒక మనిషిని నమ్మి ఒక సాఫ్ట్వేర్ కొనడం, ఒక మనిషిని నమ్మి ఒక బిజినెస్ని స్టార్ట్ చేయాలనుకోవడం, దానివల్ల కూడా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. మీరు ఎంతమంది ఎన్ని చెప్పినా, మీ సొంత వారే చెప్పినా మళ్ళొక్కసారి మీరు రీవెరిఫికేషన్ చేసుకోవడం చాలా చాలా ఉత్తమం. అలా చేసుకోకపోతే నష్టపోయేటువంటి అవకాశం ఉంది. ఇక ఎవరైనా సరే ఉద్యోగస్తులు, అలాగే విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళు, అలాగే కోర్టు వ్యవహారాల్లో ఎవరైనా ఉన్నవాళ్ళు, వివాహం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, కొంతమంది ఏంటంటే వివాహానికే ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారికి సంబంధించిన విషయాల్లో కూడా కాస్త జాగ్రత్తగా మీరు నిర్ణయాలు తీసుకోవడం మంచిది. మీరు ఫోటోలో చూసిన దానికి బయట చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. వివాహం కోసం అని ఎవరన్నా ఎదురు చూస్తూ ఉంటే అయ్యో ఫోటో చూస్తే బాగాలేదు అని అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ వద్దనకండి. బయట చూస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉండొచ్చు, మీకు నచ్చిన క్వాలిటీస్ ఏమైనా కనిపించవచ్చు, మాట్లాడితే మీరు ఇంకా ఇంప్రెస్ అవ్వచ్చు, మీరు మాట్లాడితే అవతల వాళ్ళు ఇంప్రెస్ అవ్వచ్చు. అంతెందుకండి, ఫోటో చూసి వద్దన్న వ్యక్తి మీ ఫోటో చూసి ఓకే అన్న వ్యక్తి మాట్లాడిన తర్వాతకి వాళ్ళు మీరు ఓకే చేయొచ్చు, మిమ్మల్ని వాళ్ళు నో చెప్పొచ్చు కూడా. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఒక మనిషిని ఒక చిన్న ఒక పేపర్ మీద చూసే దాన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు నిర్ణయం తీసుకోవడం అంత శ్రేయస్కరం కాదు. ఇక ఎవరైనా సరే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళ విషయానికి వస్తే కూడా మీ దగ్గరికి ఎవరన్నా ఒకళ్ళు ఒక ప్రాజెక్ట్ తీసుకొని వచ్చారు, ఒక కథ చెప్పడానికి వచ్చారు, లేదా ఏదైనా పని అప్పగించారు, ఒక పని చేసిన పని తీసుకొస్తే మొదట్లోనే ఏమైనా నెగిటివ్ కనిపిస్తే ఆపకండి, పూర్తిగా పరికించి తర్వాత అది బాగుంది లేదని ఒక నిర్ణయానికి రండి. దానివల్ల కూడా మీరు నష్టపోయే అవకాశం ఉంటుంది. షష్టగ్రహ చతుర్గ్రహ కూటమి వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉంటాయి, వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలో ఇప్పుడు.